నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో కువైట్ ప్రభుత్వం మీద భారం తగ్గించేందుకు ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో చాలామంది బిజినెస్ లేకైతే దిగుతూ ఉన్నారు. ఫుడ్ ట్రక్కులు అని చెప్పేసి రకరకాల వ్యాపారాలు అయితే దిగుతూ ఉన్నారు. అలాగే తాజాగా ఫుడ్ ట్రక్కులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ట్రక్కులలో మనం చూసుకుంటే ఆహార పదార్థాలు అమ్ముతూ ఉంటారన్నమాట. బాగా జనాలు ఉన్న చోట సూకుల దగ్గర కావచ్చు, మార్కెట్ల దగ్గర కావచ్చు, జమ్మియాల దగ్గర ఆ యొక్క ఫుడ్ ట్రక్కులు మనం చూసుకుంటే దువార్ల దగ్గర కూడా పెట్టుకొని అయితే ఆహార పదార్థాలను అమ్ముతూ ఉంటారు. అలాగే తాజాగా కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ జనాలు రద్దీగా ఉండే ప్రదేశాలలో ఫుడ్ ట్రక్కులు నిషేధించడంతో చాలామంది కువైటీ యువకులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. జనాలు లేని చోట మమ్మల్ని ఫుడ్ ట్రక్కులు పెట్టుకోమంటూ ఉన్నారు. జనాలు బాగా రద్దీగా ఉండే ప్రదేశాలలో ఫుడ్ ట్రక్కులకు అనుమతి ఇస్తే కానీ మాకు చాలా లాభదాయకంగా ఉంటూ ఉందని చెప్పేసి కువైట్లోని ఫుడ్ ట్రక్కులు నడుపుతూ ఉన్న కొంతమంది కువైటీ యువకులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మా యొక్క ఆదాయం బాగా తగ్గిపోయిందని చెప్పేసి నేను నెలకు కేవలం 800 దినార్లు మాత్రమే సంపాదిస్తూ ఉన్నానని చెప్పేసి ఒక కువైట్ యువకుడు మనం చూసుకుంటే స్థానిక మీడియాకు తెలపడం జరిగింది. కస్టమర్లు లేకుండా మేము ట్రక్కులు పెట్టుకుంటే ప్రయోజనం ఏమిటని చెప్పేసి ఇతరులు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారని చెప్పేసి మరొక వ్యక్తి అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క వాతావరణం పరిశ్రమకు మరణశిక్షగా అభివర్ణించవచ్చని చెప్పేసి కాలానుగుణంగా కస్టమర్లు లేకపోవడం, కువైట్లో ఏడాది పొడవునా పర్యాటకం లేకపోవడం, నివాస ప్రాంతాలలో మొబైల్ ట్రక్కులను నిషేధించడం వంటివి చాలా వరకు బిజినెస్ను దెబ్బతీస్తూ ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం కువైట్లోని కొంతమంది యువకులు ఫుడ్ ట్రక్కులు పెట్టేందుకు తమ యొక్క ఉద్యోగాలను వదులుకున్నారు. ఇప్పుడు 30% వరకు మనం చూసుకుంటే ఆ యొక్క వ్యాపారాలు నష్టంలో నడుస్తూ ఉన్నాయన్నమాట. ప్రస్తుతం దీనిపైన కువైట్ ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.